హలో గాయ్స్, ఉత్తరాఖండ్లోని లఖమండల్ టెంపుల్ గురించి అయితే ఒక రహస్యం అయితే తెలుసుకుందాము. ఇక్కడ ఈ దేవాలయంలో చనిపోయిన వారిని బతికించగలిగే దేవాలయం ఉందన్నది చాలా వాస్తవం అండి. చనిపోయిన వారు చివరి గడియల్లో ఉన్నప్పుడు లేదా చనిపోయిన వెంటనే ఇక్కడికైతే తీసుకొస్తారండి. ఆ పరమశివుడు కొలువై ఉన్న శివలింగాన్ని అభిషేకించిన జలంతో చివరి గడియల్లో ఉన్నవారికి నోట్లో పోస్తే తిరిగి కొద్దిసేపు బతుకుతారని ఇక్కడ స్థానికులైతే గట్టిగా నమ్ముతారండి. ఇంకొకటైతే మిర్రర్ శివలింగం కూడా ఉందండి. ఇక్కడ అభిషేకం చేసినట్లయితే దారిద్ర్యం పోయి అదృష్టం కలిగి వస్తుందని ఇక్కడ నమ్ముతారండి. ఇంకొకటి కూడా చెప్తారు, ఎవరికైతే సంతానం కలగని వాళ్ళకి మహాశివరాత్రి సమయంలో నైట్ అంతా జాగరణ చేసి ఒక రోజంతా ఉండి దర్శనం చేసుకున్న వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా ఇక్కడ భక్తులు కూడా నమ్ముతారు. ఎంతవరకు వాస్తవమో మరి మనం కూడా నమ్మ.